ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Syed Khaja Mainuddin, Congress party state vice chairman, minority department. ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, భారతదేశం రాజ్యాంగాన్ని కాపాడడానికి ఎలక్షన్ కమిషన్ మీద భారీ ఎత్తున పోరాటం చేస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో కని విని ఎరుగని రీతిలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గతంలో ఆయన అధికారం రాకముందు ప్రజల్లో మమేకమై ఒక్క ఛాన్సు, కేవలం అంటే కేవలం ఒక్క ఛాన్స్, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రిగా అయ్యి అప్పుడు చేసిన వాగ్దానాలు కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి మరీ మన కడప జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొస్తాను, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి వాగ్దానం చేసి అధికారంలో వచ్చిన తర్వాత ఇదే కేంద్ర ప్రభుత్వం మోదీ గారి హయాంలో మోదీ గారికి పాదాభివందనాలు చేసినప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమంతా ఆశ్చర్యపోయారు. మరి అదేవిధంగా ఎన్ఆర్సీ అయితేనేమి, సిఏ అయితేనేమి, ఎన్పిఆర్ అయితేనేమి, త్రిపుల్ తలాక్ అయితేనేమి, ఇలాంటి రైతుకు సంబంధించిన నల్ల చట్టాలు అయితేనేమి, బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి నల్ల చట్టాలకు మద్దతు పలికిన పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది పార్టీ. మరి అలాంటి పార్టీలో మీరు భాగస్వాములై వాళ్లకు మెడలు వంచుతా అని చెప్పి వాళ్ళ దగ్గర మీరు మెడలు వంచుకొని మీ ఈరోజు మీరేమంటున్నారు? రాహుల్ గాంధీ గారు చంద్రబాబు నాయుడు గారితో హాట్ లైన్లో ఉండాలంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలుసు, మోదీ గారికి ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాట్ లైన్లో ఉండారని విషయాన్ని ఈరోజు మనం అందరం గమనించగలుగుతాం. ఎందుకంటే అప్పట్లో ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు చేసిన వ్యాఖ్యలు కూడా మోదీ గారికి వారు హాట్ లైన్లో ఉండాలని చెప్పి, హాట్ లైన్లో ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ మీద పోరాటం చేస్తా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీని విమర్శిస్తూ ఇటు బీజేపీ పార్టీను, ఎలక్షన్ కమిషన్ను విమర్శించకుండా వాళ్లకు కవచంలాగా నిలబడి వాళ్లకు హాట్లైన్లో ఉండేది ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి మీకు నేను ఇచ్చే సలహాలల్లా ఒకటే, మీరు పదకొండుకు వచ్చారు, పదకొండు నుంచి మళ్ళీ మీరు అధికారంలో రావడానికి మీరు ప్రజల్లో ప్రజా సమస్యలను పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రతి చోట మీరు ఇండియా కూటమిలోనన్నా ఉండండి, లేదా ప్రజల కోసం పోరాటం చేయలేమనుకుంటే కేవలం అధికారం మాత్రమే కావాలనుకుంటే ఇటు ఇండియా కూటమిని విమర్శిస్తూ అటు ఎన్డీఏ కూటమిలోనన్నా చేరండి. మీకు ఇచ్చే సలహాలల్లా ఒకటే, ఆ గట్టునన్నా ఉండు నాకన్నా, ఈ గట్టునన్నా ఉండు నాకన్నా అన్నట్టుగా మీరు ఇండియా కూటమిలోనన్నా ఉండండి, లేదంటే ఎన్డీఏ కూటమిలోనన్నా ఉండండి. అలా కాకుండా చాప కింద నీరులాగా మీరు ప్రవహిస్తూ అధికారం కోసము మీకు నోటికి వచ్చిన మాటలు చెప్పడము చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. దీన్ని మేము ఖండిస్తున్నాము. అందరికీ నేను విన్నవించుకునేదల్లా ఒకటే, ఎలక్షన్ కమిషన్ కోసము పెద్ద ఎత్తున చేసే పోరాటానికి మీరందరూ మద్దతుగా ఉండాలా. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకుందాం, మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.